Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి సిటీ హండ్రెడ్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఒకసారి నీట్గా బండి అంతా చూపిస్తాను చూడండి. అదిగోండి స్టిక్కరింగ్ లైట్గా అంతే రఫ్ అయింది. సైలెన్సర్కి ఫుల్ పెయింట్ వేశారండి, స్ప్రే కొట్టారు సైలెన్సర్కి, బ్లాక్గా ఉంది చూసారా, స్ప్రే కొట్టారు. ఇంకా అంతకు మించి రిపేర్ అయితే ఏం లేదు, రిపేర్ అసలు ఏం లేదండి. అడ్జస్ట్మెంట్స్ కానీ బండి యాక్సిడెంట్ బండ్లు కానీ అట్లాగే ఏం లేదు, ఫుల్ క్వాలిటీ బండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదిహేను మోడల్ అండి, ఓల్డ్ మోడలు. ఫ్రంట్ టైరు కొత్త టైర్ అండి, సియట్ టైరు, సియట్ టైర్ కొత్త టైర్ అండి, ఫ్రంట్ టైరు. రెండు వేల పదిహేను బిఎస్ ఫోర్ అండి, కార్బెటర్ బండి. రెండు వేల పదిహేను అంటే బిఎస్ ఫోరే. చూసారా, ఎక్కడ ఏం రఫ్ అయినట్టు కానీ యాక్సిడెంట్ అయినట్టు కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం లేదండి. బండి అంతా చాలా నీట్గా ఉంది. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్నీ అవైలబుల్లో ఉండింది. స్పాట్లో నేను ట్రాన్స్ఫర్ కూడా వద్ది. అదిగో చూడండి, చిన్న స్క్రాచెస్ ఉంది చూసారా, ఆ స్క్రాచెస్ ఉందండి బండి మొత్తం మీద, ఇంకెక్కడ ఏం లేదు. ఇంకా మోడల్ విషయం, బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్లో ఉండండి. స్పాట్లో నేను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. సెల్లర్ టోకెన్ కూడా అయింది, కస్టమర్ వేలిముద్ర కూడా వేసారండి. బ్యాక్ టైరు ఎంఆర్ఎఫ్ టైర్ అండి, బ్యాక్ టైర్ కూడా కొత్త టైరే, అరగలేదండి, ఏం అరగలేదు. ఇట్లాగే మీ దగ్గర ఏదైనా బళ్ళు ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి కస్టమరు. ఇరవై ఎనిమిది వేలు ఫైనల్గా అయితే ఇరవై ఎనిమిది వేలకి ఇస్తారంట. ఎటువంటి నెగోషియబుల్ అయితే ఏం లేదు, ఫుల్ క్వాలిటీ ఉన్న బండి. ఇదిగో స్టార్ట్ చేసి చూపిస్తాను ఒకసారి బండి కూడా చూడండి. మీ దగ్గర ఏమైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సబ్స్క్రైబ్.